సినీ ఇండస్ట్రీకి పరిచయం అయి ఆ తర్వాత ఎన్నో చిత్రాల్లో నటించినప్పటికీ బాహుబలి చిత్రంతో కుమార్ వర్మ పేరుతో మంచి క్యారెక్టర్ చేసినటువంటి సుబ్బరాజు గారు పుట్టి పెరిగిన ఇంటి దగ్గరికి అయితే మనం ఈరోజు రావడం జరిగింది. ఈ గ్రామం వచ్చేసి అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలానికి చెందిన లింగరాజుపాలెం అనే గ్రామం అనమాట. ఈ గ్రామంలో సుబ్బరాజు గారు పుట్టారని కొంతమంది అంటున్నారు, కొంతమంది భీమవరం డిఎన్ఆర్ కాలేజీలో వాళ్ళ నాన్నగారు లెక్చరర్గా పనిచేసేవాళ్ళంట, అక్కడ జన్మించారని కొంతమంది చెప్తున్నారు. కానీ ఆయన సొంతూరు అయితే మాత్రం ఇదే గ్రామం అంట, లింగరాజుపాలెం అనే గ్రామం అంట. మనం పూర్తి విషయాలను అయితే మన పక్కనే ఉన్న అప్పారావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అప్పారావు గారు ఈ లింగరాజుపాలెం గ్రామస్తులు అనమాట. ఈయనకైతే చాలా వరకు ఆ విషయాలన్నీ తెలుసు అని చెప్తున్నారు. మనకి పూర్తి విషయాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దానికంటే ముందు మీరు ఎంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సార్ అప్పారావు గారు నమస్కారం సార్. సుబ్బరాజు గారు ఉన్నారు కదండి, సినిమా యాక్టర్, ఆయన పుట్టి పెరిగింది ఎక్కడే అంటారా?
ఉమ్, ఉమ్. ఆ, అక్కడండి భీమవరం.
భీమవరం.
ఉమ్.
ఈ లింగరాజుపాలెం అన్నారండి,
లింగరాజుపాలెం మరి సొంత ఊరండి ఇది.
సొంతూరు ఇక్కడ.
ఉమ్.
సొంతూరు ఇక్కడైతే మరి అక్కడ పుట్టడం ఏంటంటే నాకు అర్థం కాల.
పుట్టడం అంటే మరి నాన్నగారు మరి లెక్చరర్గా చేశారు కదండి అక్కడ.
వాళ్ళ నాన్నగారా?
ఉమ్. ఇంకా ఏంటంటే భూములు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చారు. ఇంకా
సొంతూరు ఇక్కడ అంటున్నారు కదా, ఇక్కడ వాళ్ళ తాలూకు ఎవరు ఉండేవాళ్ళు కదా,
ఆ, ఉండేవారండి. బాప్ప మేనత్త ఉండి ఉండేవారు ఇక్కడ.
వాళ్ళ మేనత్త గారా?
మేనత్త గారు మరి వాళ్ళు చనిపోయిన తర్వాత వచ్చారు ఇక్కడికి.
ఫస్ట్లో వాళ్ళ మేనత్త గారు ఉండేవారు వీళ్ళు అక్కడ ఉన్నప్పుడు.
ఆ, అక్కడ తెలియదండి అది మనకి.
వాళ్ళ తాతగారు తెలీదు. అంటే ఈయన అక్కడ ఉన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు చదువుకుంటున్నప్పుడు ఇక్కడికి వస్తారో లేదనేది మీకు అంతగా తెలియదు, ఊర్లో మనిషి కాబట్టి.
ఉమ్, అక్కడే చదువుకున్నారండి. ఆ, వచ్చి ఏమో తెలి తెలియదండి, మేము చిన్న ఉన్నాయి కదండి.
తర్వాత సినీ ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత ఏమైనా వస్తూ ఉండేవారా?
ఆ, వచ్చి వస్తారండి.
ఇప్పుడు ఉందండి ఇల్లు ఇక్కడ ఏమన్నా?
ఆ, ఇక్కడ ఉన్నారు. ఉమ్.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు ఉంటున్నారండి?
ఆ నాన్న అమ్మను అమ్మగారు ఉంటున్నారు.
వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఉంటున్నారా? సుబ్బరాజు గారు వస్తూ ఉంటారా ఇక్కడికి ఎప్పుడన్నా?
ఆ, వస్తుంటారు.
వస్తూ ఉంటారా? ఏం ఇప్పుడు వాళ్ళ నాన్నగారికి రిటైర్డ్ అయిపోయి ఇంటి దగ్గరే ఉంటున్నారంటారా?
ఆ, ఇంటి దగ్గర ఉంటున్నారండి. వ్యవసాయం గట్రా ఉంది కదండి మరి ఇంటికాడే.
సుబ్బరాజు గారు వచ్చినప్పుడు కలుస్తారండి ఎవరినన్నా?
ఆ, ఉంటారండి, బాగా తిరుగుతారు అందరితో కలిపి.
ఏ టైంలో వస్తూ ఉంటారు? అంటే సంవత్సరానికి పండగ పబ్బాలు అంటూ ఉంటారు కదా, సంక్రాంతి ఆ మూమెంట్లో ఏమన్నా?
ఆ, పండగకి వస్తారండి. షూటింగ్లు ఉంటే రారు మరి, లేకపోతే వస్తారు.
షూటింగ్ లేకుండా ఉంటే కనుక సంక్రాంతి పండగకి ఏమైనా వస్తూ ఉంటారా?
ఆ, ఆ, వస్తుంటారు.
ఎంతమంది అండి సుబ్బరాజు గారు వాళ్ళు?
ఇద్దరండి, అన్నయ్యను ఆయననే.
ఇద్దరా? వాళ్ళ అన్నయ్య గారు ఎక్కడ ఉంటారు?
అన్నయ్య గారు మరి వైజాగ్లో ఎక్కడ ఉంటున్నారండి, మనకు తెలియదు అది.
ప్రస్తుతానికి ఈయనైతే హైదరాబాద్లో ఉంటున్నారు.
హైదరాబాద్.
ఉమ్. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఇక్కడ.
ఇక్కడ.
ఎలా ఉంటారండి వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు? బాగుంటారా ఊళ్ళో అందరితో?
అచ్చా పర్వాలేదండి, అందరితో కలుపుకోలు ఉంటారు.
ఉమ్, ఉమ్. అదే లెక్చరర్ అంటున్నారు కదా, పైగా ఆయన మరి స్ట్రాంగ్ మ్యాన్ అయి ఉంటారు, బాగుంటారు ఈ లెక్కన.
అమ్మ బాబోయ్, బాగానే ఉంటారండి.
ఉమ్. ఓకే అండి.
రాజుగారు వస్తున్నారండి, అడగండి అడుగు.
ఉమ్, ఉమ్.
ఉమ్.
సార్ మీ పేరు సార్?
నా పేరు సాంబశివరాజు అండి.
సాంబశివరాజు గారు.
ఉమ్.
ఇప్పుడు మన actor subbaraju గారు ఉన్నారు కదా సార్, ఆ, సుబ్బరాజు గారు పుట్టి పెరిగింది భీమవరం అని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఆ, లింగరాజుపాలెం అంటున్నారు.
అవును. ఆయన ఆయన డిఎన్ఆర్ కాలేజీలో వాళ్ళ ఫాదరు తెలుగు లెక్చరర్గా చేశారండి.
Okay sir.
పిల్లలు అక్కడే చదివారు అంతా. ఆయన రిటైర్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చారు.
ఉమ్.
సుబ్బరాజు గారు ఏమోని సినీ ఫీల్డ్కి ఆయన అంకితం అయ్యారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్. వాళ్ళ ఫాదరు అంతా మెడిసిన్స్ అయ్యి వాటి గురించి బాగా చెప్తారు. ఈ ఊర్లో చాలా మంచి మంచి వ్యక్తి.
Okay sir.
ఉమ్.
ఉమ్. అంటే సుబ్బరాజు గారు సినీ ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత వస్తూ ఉంటారా సార్?
ఉమ్.
తరచుగా వస్తూ ఉంటారని చెప్పి
ప్రతి ప పదమూడో తారీఖు జనవరి పదమూడు కంపల్సరీగా వస్తారు. మాకు వస్తారండి, కంపల్సరీగా వస్తారు.
సంక్రాంతి పండుగకి వస్తారు. ఉమ్.
ఉమ్.
ఆయన ఖాళీ ఉండాలి కానీ ఊరైతే వచ్చి కనపడి వెళ్తూ ఉంటారు.
ఆ, వస్తారు వస్తారు కమ్ముతారు.
వచ్చినప్పుడు ఎలా ఉంటారు సార్ ఊళ్ళో అందరితో?
అందరూ అందరితో చాలా సరదాగా ఉంటారండి.
ఉమ్.
చాలా సరదాగా ఉంటారండి.
Okay sir.
ఉమ్.
అంటే ఆయనతో పాటు ఇప్పుడు వాళ్ళ నాన్న వాళ్ళ అన్నయ్య గారు కూడా ఉన్నారంట కదా, వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారా వచ్చినప్పుడు?
ఆ, అన్నయ్య గారు ఉన్నారు. ఆ, వస్తారండి. ఆ ఆ పదమూడో తారీఖున ఇంక రాలేని వాళ్ళు ఉండరండి.
ఉమ్.
కంపల్సరీగా ఆ రోజు ఉండి మళ్ళనాడు ఎప్పుడైనా వెళ్ళిపోతారు అతను ఖాళీ లేకపోతే.
అంటే ఇప్పుడు ఈయన పుట్టడం అయితే ఇక భీమవరంలో వీళ్ళ నాన్నగారు జా ఉద్యోగరీత్యా ఉన్నారు కాబట్టి అక్కడే పుట్టారంటారా?
దేవాలయం దేవాలయం తల్లి తల్లి ఇద్దరు చాలా పద్ధతి అయిన వాళ్ళండి.
ఉమ్.
ఉమ్. ఎదటి మనిషికి హెల్ప్ చేసి టైప్ ఉంటుంది, చాలా చెప్తారండి.
ఈయన సుబ్బరాజు గారి ఎడ్యుకేషన్ అంతా అక్కడే అంటారు సార్? ఇక మొత్తం భీమవరమేనా?
ఆ, అంతే అక్కడ దేవాలయం అండి.
ఇంక ఇక్కడ మన ఎస్రాయవరం సారీ లింగరాజుపాలెం అనేది సొంత గ్రామం, వాళ్ళ పూర్వీకుల నుండి వస్తున్న సొంత ఊరు అన్నది ఉంది.
ఆ, అవునండి.
కానీ ఈయన పుట్టింది పెరిగిందంతా భీమవరమే.
అవును- అవునండి అవునండి అవునండి.
ఉమ్, ఇక అటు నుండి అంటే ఈయన సినీ ఇండస్ట్రీకి వెళ్ళిపోవడం జరిగింది అంటారా?
అవునండి, ఇక్కడ రిటైర్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చారు. ఇక్కడ మాతోనే తిరిగేవాడు అతను సుబ్బరాజు కూడా అని.
ఉమ్.
చాలా బాస్టింగ్ అయ్యి బాడీ అది చాలా మంచిది.
అవునండి, మంచి ఫిజిక్ అండి, చాలా మంచి ఫిజిక్.
ఫిజిక్స్ అవునండి.
ఎవరు ప్రోద్బలంతో వెళ్ళారంటారు? అంటే వీళ్ళు వాళ్ళ నాన్నగారు చూస్తేనే ఎక్కువ శాతం మెడిసినల్ ప్లాంట్స్ మంచి మంచి సజెషన్స్ చెప్తా ఉంటారు, పైగా లెక్చరర్ అంటున్నారు మీరు.
అతను ఆ, అవునండి, అతనికి ఇంట్రెస్ట్ మీద వెళ్ళారండి. ఉమ్.
అంటే ఈయనకి ఎలా అబ్బింది అనుకోవచ్చు సార్? వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారంటారా?
అంటే ఎవరో లేరు కానండి, అతను ఇంట్రెస్ట్ మీద వెళ్ళినట్టున్నారు. అతని పర్సనాలిటీ అయిన బట్టి చూస్తే అక్కడ డైరెక్ట్లో అలా తీసుకెళ్ళడం, ఆ, దాన్ని బట్టి వెళ్ళారండి.
ఉమ్.
అమ్మా నాన్న తమిళ అమ్మాయిలో ఆయన పోషణ చేశారు కదా, ఆ నిర్ ఆర్య ఆయన నిర్మాత మా ఊరైన బామ్మద్ది ఉన్నారు ఇక్కడ, ఆయన బట్టి కూడా వెళ్ళారు ఆయన.
అవునండి, ఆర్య. ఉమ్. ఉమ్, ఉమ్. ఉహుం.
ఉమ్. చూశాను ఇందాక బండి మీద వస్తా అక్కడ తీస్తున్నా చెరువు దగ్గర చూశానండి.
ఆ, అవును సార్, చూసారా?
ఉమ్.
ఇంకేంటి సార్, ఊరు కూడా చాలా బాగుంది సార్ మీది.
నీట్గానే ఉంటుందండి, కామ్గానే ఉంటుందండి.
లింగరాజపాలెం ఉమ్, ఊరు కూడా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్ గా ఉంది. వచ్చినప్పుడు మీకు పరిచయమేనా సార్ సుబ్బరాజు గారు?
సార్? అందరికీ పరిచయం, అదే మాకంటే చిన్న వయసే కానండి, మా అందరితో బాగా తిరిగేవాడు.
ఆ, మనుషులందరినీ గుర్తుపెట్టుకుని పిలుస్తూ ఉంటారా?
నాకు తమ్ముడే అవుతాడండి.
Okay sir.
ఉం.
ఇదే లింగరాజుపాలెంలో సుబ్బరాజు గారి ఇల్లు. ఇదే సొంత ఇల్లు అనమాట. గేట్లో నుండి లోపలికి ఎంటర్ అవగానే నాకైతే ఏదో ఒక బృందావనంలోకి అడుగు పెట్టినట్టే ఉందండి. చుట్టూ కూడా పచ్చటి మొక్కలు, చాలా బాగా చాలా ఆహ్లాదంగా అనిపించింది. కొంచెం లోపలికి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇదిగోండి, ఇది ఇంటి లోపల అనమాట. ఇంటి లోపల సుబ్బరాజు గారి ఫోటోలు, అలాగే వాళ్ళ అన్నయ్య గారి ఆయన కూడా చిన్నప్పటి ఫోటోలు కూడా ఉన్నాయి చూడండి. ఒకవేళ వాళ్ళ నాన్నగారు ఉంటారేమో, వాళ్ళ నాన్నగారితో కూడా మాట్లాడి సుబ్బరాజు గారి చిన్నప్పటి విశేషాలను కానీ సుబ్బరాజు గారి జీవితానికి సంబంధించిన కొన్ని విషయాలను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. కానీ వాళ్ళ నాన్నగారు లేరనమాట. వాళ్ళ నాన్నగారు లేకపోవడంతో వీడియో తీసుకుంటూ నేనే మాట్లాడాల్సి వస్తుంది. అలాగే వాళ్ళ నాన్నగారు మొక్కలు పెంచుతారు అనుకున్నాం కదా, చాలా రిచ్ ఆర్కిడ్స్ అయితే పెంచుతున్నారండి ఆయన. ఆయనకు ఒక హాబీ అంట అది. అలాగే పైన టెర్రస్ మీద కూడా టెర్రస్ గార్డెన్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగా ఉంది. అదిగోండి కింద మొక్కలు కూడా చూడండి, ఇవన్నీ కూడా చాలా రేర్ ప్లాంట్స్ అన్నమాట. రేర్ ఆర్కిడ్స్, రిచ్ ఆర్కిడ్స్ అన్నమాట ఇవన్నీ కూడా. అలాగే ఇవన్నీ ఈ ఈ ఫ్రూట్స్ ఇచ్చే మొక్కలు కూడా చాలా రేర్గా ఉన్నవి. చాలా రకరకాలవి కూడా ఆయన తేవడం జరిగింది. ఆయన ఇక్కడైతే నాటడం జరిగింది. అయితే వాళ్ళ నాన్నగారికి ఈ మొక్కల పెంపకం అనేది బాగా ఇంట్రెస్ట్ అని చెప్పుకున్నాం కదా. అలాగా ఆ మొక్కలను పెంచుతున్న క్రమంలోనే ఆయన ఆయన పైన ఒక ఆర్టికల్ కూడా రావడం జరిగిందంట ఈనాడు పేపర్లో. అదే ఆర్టికల్లో వాళ్ళ నాన్నగారు కూడా ఆ మొక్కల గురించి కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారంట. ఒకవేళ వాళ్ళ నాన్నగారు ఉంటే ఈ మొక్కల గురించి కూడా మనం తెలుసుకుందాం అనుకున్నాం. కానీ ఆ టైంకు వాళ్ళ నాన్నగారు లేకపోవడంతో ఇక వాటిని చూపిస్తూ నేనే మాట్లాడాల్సి వస్- వచ్చిందనమాట. చూశారు కదా, ఇవన్నీ కూడా చాలా మంచి మంచి మొక్కలను అయితే సుబ్బరాజు గారు వాళ్ళ నాన్నగారు పెంచుతున్నారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఉంటున్నారంట ఇంట్లో అయితే. ఇంకా సుబ్బరాజు గారు విషయానికి వస్తే, సుబ్బరాజు గారు మొదట సినీ అవకాశం ఎలా వచ్చిందంటే, సుబ్బరాజు గారు సుబ్బరాజు గారు పూర్తి పేరైతే పెనుమత్స సుబ్బరాజు గారు అనమాట. ఈయన వీళ్ళందరూ చెప్పినట్లుగానే వీళ్ళ నాన్నగారు డిఎన్ఆర్ కాలేజ్, భీమవరం డిఎన్ఆర్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసేవాళ్ళు.
ఆ క్రమంలోనే వీళ్ళంతా కూడా వీళ్ళ అన్నయ్య గారు కానివ్వండి, సుబ్బరాజు గారు కానివ్వండి, భీమవరంలోనే జన్మించడం జరిగింది. అలాగే వాళ్ళ విద్యాభ్యాసం కానివ్వండి, ఇదంతా కూడా అక్కడే గడిచింది. వాళ్ళ బాల్యం, వాళ్ళ విద్యాభ్యాసం అంతా కూడా. సుబ్బరాజు గారు వీళ్ళ నాన్నగారు చెప్తున్న డిఎన్ఆర్ కాలేజీలోనే డిగ్రీ తీసుకున్నారు. డిగ్రీ తీసుకుని అక్కడి నుండి కంప్యూటర్ కోర్స్ చేసి దానిలో భాగంగా డెల్ కంప్యూటర్స్లో హైదరాబాద్లో జాయిన్ అయ్యారు. ఈ క్రమంలోనే మన డైరెక్టర్ కృష్ణవంశీ గారి పర్సనల్ కంప్యూటర్లో ఏదో ప్రాబ్లం వస్తే అప్పటికి కృష్ణవంశీ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నటువంటి ఒక అతను వచ్చి కృష్ణవంశీ గారి ఆ కంప్యూటర్ ప్రాబ్లం సాల్వ్ చేయాల్సిందిగా సుబ్బరాజు గారి దగ్గరికి అయితే వచ్చారంట. ఈ క్రమంలో సుబ్బరాజు గారు కృష్ణవంశీ గారి ఇంటికి వెళ్ళి దాన్ని ఫి ఆ ప్రాబ్లంని ఫిక్స్ చేశారు. అప్పటికి కృష్ణవంశీ గారు ఖడ్గం అనే మూవీ ప్రీ ప్రొడక్షన్లో ఉందంట. ఆ క్రమంలోనే కృష్ణవంశీ గారు అయితే ఖడ్గంలో మొదటిగా సుబ్బరాజు గారికి చిన్న క్యారెక్టర్ అయితే ఇచ్చారు. ఆ క్యారెక్టర్ నుంచి ఇంకా అలా ముందుకెళ్ళిన తర్వాత అమ్మా నాన్న తమిళమ్మాయి కానివ్వండి, ఆర్య కానివ్వండి, ఇటువంటి ఎన్నో సినిమాల్లో అయితే సుబ్బరాజు గారు నటించడం జరిగిందనమాట. ఇది సుబ్బరాజు గారి గురించి పూర్తి సమాచారం అయితే. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఇటువంటి వీడియోల కోసం తిరగడం కోసం కానివ్వండి, వాళ్ళకి సొంత ఊరికి సంబంధించిన సమాచారాన్ని సేకరించడం కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. చాలా రీసెర్చ్ చేసి అయితే ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తున్నాం. గ్యాదర్ చేయడమే కాకుండా కష్టపడి ఆ ఊర్లకి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకుంటున్నాం. దయచేసి మా కష్టాన్ని గుర్తించండి. మీరు గుర్తించడం అంటే స్పెషల్గా ఏం చేయవసరం లేదండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేయడం ద్వారా ఇంకొక ముగ్గురికి ఈ కంటెంట్ అనేది బాగుంది అనేది మీరు రికమెండ్ చేయగలుగుతారని నా ఉద్దేశం అనమాట. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you అండి. Thank you for watching.
There was once a day that I would pray for you. I'd go and misbehave just so you'd notice too. Sneaking looks up and down from across the room. And damn, what a hell of a view. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall.
I'm falling fast, sitting here praying that this night's gonna last. You got it all on tap, I'm loving your vibe, always have your back. We like all the same tracks, listen all night in the sheets all black. Said I'm falling fast, don't remember life before you, that's fact. I feel good, you look great. I like you, I can't wait. A first time, a first date. You're so fine, I'm so late. You sip wine, I drink straight. Don't waste time to my place. I feel my heart erase. So catch me if I fall.